తెల్లనివాడే తెల్లారాగట్లా ఎలువై ఉదయించాడే సూపులకి సిన్నోడేమో పసిపిల్లోడే పసిపిల్లో రేపటి ఆపదలే తీర్చేవాడనిపిస్తున్నాడే నాయకుడు అంటే అచ్చం విట్టుంటాడే అన్న నానుడికి సరిగా ఇతడే సరిపోతాడే మా రాజన్నా బిడ్డ అన్న చూస్తాడు మా మంచి చెడ్డ గర్వించే మా తెలుగు గడ్డ ఈ జగనన్నకే సొంత అడ్డ గుండెల్లో గాయాలెన్నో ఉన్నా ముండి గడ్డ ముందుకెళ్ళినాడు గుడిసెల్లో దీపం అయ్యి నాడు అన్న పేదోడి పల్లెంలో నా కూడు కదా జయ హో జయ హో జగరన్న ఈ గానం పాడుతున్నా జరిగినది మన కళ్ళ ముందే ఇది కవుల కల్పన గాదురన్నా